అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు అంటే ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ లవ్ యు మా అక్క ప్రేమలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ తలమునకలా ఉంటాడు మా బావ ఐ లవ్ యు కాదు ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ఇస్తాడు మా అక్క కాఫీకి పడిచ్చేస్తాడు మా బావగుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానాన మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూతో చెప్పేవారు కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అద్దరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో 9573369496 మరి నీది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటదని ఏయ్ ఆడి Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నో 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ నాకు ఇస్తుంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పటి వరకు చూసుకో

ా వచ్చాడు నీ కాఫీ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Тенчин се коете навост в дълека అని చెప్పేద్దాం ఆగరే రే ఆగరే బాబు రే ఒరే వెనకరారా ఒరే నా మాట ఎనరా ఈ ఏజ్ నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండి ఉండదు నువ్వు బాటిల్ బాటిచ్చింగ్ కూడా అతను ఓ డాలే ఈ నా మాట అనట్లేదు నువ్వు టూ స్టార్స్ బ్యాక్ వేసుకో అట్టు ఈ రోజు ప్రాణాన్ని కాపాడేసాను అవును ఏమైనా సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావు గురించి మా బావలంటోడు కాదు దావబెన్ పొజ్బదని ఎదర్ ఎక్స్‌పోజింగ్ లెండ్ మాగు 나 ఇష్టం నా తో మింగలే కేలా షెల్ఫా షీట్లలో డ్రెస్ చేసుకున్నాను అనుకో నా కుదర చెప్తున్నానా రేయ్ మిరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది వాడుపోతే విడికెటో 에음음아 ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్ లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లోకి దూరబోయేదా సార్ నేను మాత్రం పూర్తిగా మునిగిపోయానని డౌట్ కొంత సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటోరా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓయ్ దాన్ని వెనకాల తిరిగాను దోపిక లేదు తిరిగలేదు సో ఇంక నాకు చెప్పడానికి ఏమైనా మొహమాటంగా ఉంటే ఇది ఐ లవ్ యూ చెప్పేసాయి ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగల గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీల బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడేం చేస్తావు ఏంటి వీడికి టచ్ పోయింది

ఏం చెప్పను మహేష్ ఎంత నోటిగా ఉండేవాడివి ఎన్ని కోతి పనులు చేసేవాడిని అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మల్స్ లో నువ్వు లా ఉన్నావు తెలుసా అంటే జీన్స్ టీ షర్ట్ వేసుకుంటే కలుస్తావు టీ షర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్ట్ లతో వస్తానంటే రేపే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వేర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకు హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ డైటీష మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం ఆకలేస్తుంది కలర్ఫుల్ బావా ఏంటి బాలేదా బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ ఉంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్ మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామస్ చేసి చెప్తున్నాను లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపోతా మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను